తెలంగాణ వైపు దూసుకొస్తున్నటువంటి ఏనుగుల మందనట. మొత్తం మీద తెలంగాణకు కూడా ఏనుగులను ఏనుగులతోని ముప్పు ఉంది. ఇక జర జాగ్రత్తగా ఉండాలి. మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర నుంచి వస్తుందని అటవీ శాఖ అంచనా వేస్తుంది. ఇక నియంత్రణ పైన దృష్టి. ఇక థర్మల్ డ్రోన్ కెమెరాల కొనుగోలు, ఇరవై రెండున అటవీ అకాడమీలో వర్క్ షాప్. మహారాష్ట్రలో సంచరిస్తున్నటువంటి ఏనుగుల మంద తెలంగాణలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయని అటవీ శాఖ భావిస్తోంది. మహారాష్ట్రలోని ఇక గడ్చిరోలి జిల్లా నుంచి మహారాష్ట్రలోని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాజ్నగర్ అటవీ డివిజన్లో ఇక అడుగు పెట్టొచ్చ అడుగు పెట్టొచ్చని కూడా ఆ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ రాష్ట్రంలోకి వస్తే ఏనుగుల మంద కలిగించే నష్టం తీవ్రంగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో వాటిని నియంత్రించడం ఎలాగన్న అంశంపైన దృష్టి సారించారు. ఇక అరణ్య భవన్లో అరణ్య భవన్లో కొద్ది రోజుల క్రితం ఆ శాఖ ఉన్నత అధికారులు ఈ విషయంపై చర్చించారు. ఏనుగులను నియంత్రించాలంటే వాటి కదలికల్ని ఎప్పటికప్పుడు కనిపెట్టండి కనిపెట్టడం అత్యంత కీలకం. అవి ఎక్కువగా రాత్రిపూటే సంచరిస్తాయట. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని రాత్రిపూట పనిచేసే థర్మల్ కెమెరా డ్రోన్లను కూడా ఇక కొనుగోలు చేశామన్నట్లు అటవీ శాఖలో కీలక అధికారులు తెలిపారు. ఏనుగులకు అనువైనటువంటి పరిస్థితులు ఎప్పుడుంటాయంటే మహారాష్ట్రలో వంద మహారాష్ట్రలో మంద నుంచి తప్పిపోయిన ఓ ఏనుగు ఏప్రిల్ తొలి వారంలో తెలంగాణ అడవుల్లో ఇక అడుగు పెట్టింది. రాష్ట్రంలో ఏనుగు సంచరించడం ఇదే తొలిసారి. ఇక చింతగా చింతల మానే మానేపల్లి పెంచి పెంచికల్పేట మండలాల్లో ఇక భయాందోళనకు భయాందోళనలు సృష్టించిన ఆ మగ ఏనుగు పద్నాలుగు గంటల వ్యవధిలోనే ఇద్దరు రైతుల్ని బలిగొంది. ఆ తర్వాత మహారాష్ట్రకు తిరిగి వెళ్ళిపోయింది. రాష్ట్రంలో అది సంచరి సంచరించిన ప్రాంతంలో పచ్చని పంట పొలాలు ఇక సమృద్ధిగా నీరుంది సమృద్ధిగా సమృద్ధిగా నీరు నీరుంది. ఏనుగులు స్థిరపడేందుకు అనువైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మహారాష్ట్రలోని ఇక గడ్చిరోలి జిల్లాలో అరవై నుండి డెబ్బై ఏనుగులు సంచరిస్తున్నాయి. మహారాష్ట్రలో సంచరిస్తున్నటువంటి ప్రాంతాల్లో పోలిస్తే ఆసిఫాబాద్ జిల్లాలో మగ ఏనుగు తిరిగినటువంటి ప్రాంతం వాటికి ఎంతో అనువైంది. ఇక ఈ కారణం దృష్ట్యా తన గుంపును ఆ మగ ఏనుగు అక్కడికి తీసుకువచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అమ్మ ఇట్లా కూడా తయారైనాయి ఏనుగులు. వంద శాతం ఉన్నాయని కూడా భావిస్తున్నాం అని అటవీ శాఖలో ఉన్నత అధికారులు ఒకరు ఇక మొత్తానికి తెలిపారు. ఇక ఏనుగుల గుంపు వస్తే కలిగే నష్టం పైన ఆయా ప్రాంతాలు మొత్తం మీద ప్రజల్లో అవగాహన కల్పిస్తాయని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ సమస్యపై ఈ నెల ఇరవై రెండున ధూలే దూలాపల్లిలో అటవీ అకాడమీలో వర్క్ షాప్ నిర్వహించనున్నారు. ఇక అటవీ సంరక్షణ ప్రధాన అధికారి పిసిసిఎఫ్ ఇక ఆర్ఎం డోబ్రి డోబ్రియాల్ పిసిసిఎఫ్ ఇక డోబ్రియాల్ మొత్తానికి పిసిసిఎఫ్ ఎంసి ఇక ఫర్ఘీన్తో పాటు అన్ని జిల్లాల అటవీ అధికారులను అటవీ సంరక్షణకు ఇక కృషి చేసే ముఖ్యమైనటువంటి స్వచ్ఛంద సంస్థల్ని సమావేశానికి అటవీ శాఖ ఆహ్వానించింది. ఒడిశాలో పెద్ద సంఖ్యలో ఉన్న ఏనుగుల్లో ఇక కొన్ని మందులు కొన్ని మందలు అక్కడ ఆవాసాలు ఇక సరిపోక ఆ పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్తున్నాయి. కొన్ని ఛత్తీస్గఢ్కు వెళ్ళగా అక్కడి నుంచి అరవై డెబ్బై ఏనుగులు మహారాష్ట్రకు వెళ్ళి అక్కడ సంచరిస్తున్నాయి. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా తెలంగాణలోని ఆసిఫాబాద్ జిల్లాను ఆనుకునే ఉంటుంది. ఇక అక్కడి మందలోని ఒక ఏనుగు ఇటీవల తెలంగాణకు వచ్చి వెళ్ళిందని. ఇక మొత్తానికి ఏనుగుల గుంపు తెలంగాణ మీద.